Hi guys, welcome to Ajay T V. ఈరోజు ఒక బేసిక్ క్వశ్చన్ గురించి నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. సో బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఆ, దూడలకి ఏ నట్టల మందు తాగించాలి? సో చాలామందికి తెలుసు, బట్ చాలామందికి తెలియదు కూడా. ఇది చాలా బేసిక్ క్వశ్చన్. ఇది తెలియకపోతే ఏమవుతుందంటే దూడల మరణాలు కంపల్సరీ అనమాట. సో ఏం తాగించాలంటే పైపర్జిన్ మాత్రమే తాగించాలి. సో చాలా ఆప్షన్స్ ఉంటాయి, చాలామందికి తెలియక చాలా చెప్తుంటారు, బట్ పైపర్జిన్ మాత్రమే తాగించండి. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే ఎంత ఎంఎల్ తాగించాలి? దాని యొక్క బాడీ వెయిట్ని బట్టి సిక్స్ టు టెన్ ఎంఎల్ వరకు తాగించాల్సి ఉంటుందన్నమాట. మూడో క్వశ్చన్ అతి ముఖ్యమైనది ఏంటంటే ఎప్పుడు తాగించాలి? అవును, సాధారణంగా షీప్ అండ్ గోట్లు ఏంటంటే గడ్డి తిన్న తర్వాత పొట్టలోకి నట్టలు వస్తాయి. కానీ బఫెలో కాఫ్స్లో అలా కాదు, తల్లి నుంచే బిడ్డకు వస్తాయి. కాబట్టి ఆ, పుట్టిన తర్వాత ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు దాని యొక్క సిమ్టమ్స్ బట్టి అది హెల్తీగా ఉంటే కొంచెం లేట్ తాగించవచ్చు, కానీ డల్గా ఉంటే మాత్రం వెంటనే సిక్స్ టు టెన్ డేస్లో అయితే తాగించాల్సి ఉంటుంది. ఇక నాలుగో క్వశ్చన్ ఏంటంటే తాగించకపోతే ఏం జరుగుతుంది? ఇది చాలా ఇంపార్టెంట్ కదా, నిజంగా తాగించాలంటున్నాం, మరి తాగించకపోతే ఏమవుతుంది? సో బేసిక్గా ఏం జరుగుతుంది ఆల్రెడీ చెప్పడం జరిగింది కదా, పొట్టలో నట్టలు అవుతాయి, డైజెస్టబిలిటీ జరుగు తగ్గిపోతుంది, పొట్టంతా నట్టలతో నిండిపోతుంది, పాట్ బెల్లి కండిషన్ వస్తుంది. సో దానికి ఫీడ్ దొరకదు కాబట్టి ఏంటి, డల్గా ఉంటుంది, లెథర్జిక్గా ఉంటుంది. అదేవిధంగా జుట్టు కూడా కలర్ మారిపోయి బ్రౌన్ కలర్లో మారుతాయి. సో కొన్నిసార్లు ఏమైందంటే నట్టల మందు తాగించిన తర్వాత కూడా మార్పు రాదంటే, ఎందుకంటే అది పుట్టినప్పుడు జరిగిన డ్యామేజ్ వల్ల రికవర్ అవడానికి చాలా టైం పడుతుంది. ఇంకా నేను క్లియర్గా చెప్పాలంటే కొన్ని పశువులు ఆ, కట్టడానికి అదే మన ఆ, కట్టడానికి రెండేళ్ళు మూడేళ్ళు టైం తీసుకుంటాయి. ఇలాంటి పశువు నాలుగైదు ఏళ్ళైనా కూడా వాటి బాడీ సైజ్ మారకుండా అట్లనే ఉంటాయి అనమాట. అంత సివియర్ డ్యామేజ్ జరుగుతుంది అనమాట. సో ఒకవేళ రెగ్యులర్గా తాగిస్తే ఏం లాభాలు ఉన్నాయి, ఇది కూడా ఇంపార్టెంట్ కదా. So first and foremost thing, దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, డైజెస్టబిలిటీ పెరుగుతుంది, ఎనిమల్ అనేది యాక్టివ్గా ఉంటుంది, మంచి బాడీ వెయిట్ వస్తుంది, తొందరగా కడుతుంది, తొందరగా డెలివరీ అవుతుంది. సో దాని లైఫ్ అంతా బాగుంటుంది అనమాట. సో దాని లైఫ్ మొత్తం మీ చేతుల్లో, మీరు తాగించేటువంటి డివార్మింగ్ చేతుల్లో ఉంది కాబట్టి మంచి డిసిషన్ తీసుకోండి, టైంకి డివార్మింగ్ తాగించండి, పైపర్జిన్ మాత్రమే తాగించండి. సో ఇలాంటి మంచి విషయాలు కనుక మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా అజయ్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.